Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ గులాబ్ జామ్. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నిమ్మకాయ, పంచదార, ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వు, గులాబ్ జామ్ మిక్స్. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి మూడు కప్పుల వాటర్ తీసుకొని ఒక ఒకటిన్నర కప్పు పంచదారని తీసుకోవాలి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ మిక్స్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా వత్తకూడదు. ఇలా రెడీ అయిన తర్వాత పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు మనకి బాగా మరుగుతున్న షుగర్ సిరప్లోకి ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకొని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు రెండు చేతుల మధ్యలో ప్రెస్ చేస్తూ మనం లడ్డూలా చేసుకోవాలి. ఇదిగోండి, క్రాక్స్ రాకుండా వచ్చినాయి. ఇలా మనం అన్ని గులాబ్ జాములు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్లో నిమ్మకాయ హాఫ్ కట్ చేసి నేను హాఫ్ నిమ్మకాయని వేసుకున్నా, ఎందుకంటే షుగర్ క్రిస్టల్స్ రాకుండా. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసుకొని లో ఫ్లేమ్కి టర్న్ చేసి ఇలా గులాబ్ జాముల్ని స్లో స్లోగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రూమ్ టెంపరేచర్లో చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం అన్నీ ఫ్రై చేసేసుకొని షుగర్ సిరప్లో వేసుకుంటున్నాం. చూసారు కదా, చాలా ఈజీ అండ్ టేస్టీగా గులాబ్ జామ్ చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.